అంటే ఈ రాజ్యాంగ రచనలోనే వీళ్ళకు రావాల్సినటువంటి విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు, ముఖ్యంగా ఆర్థిక రంగంలో కూడా రిజర్వేషన్ లేకుండా పోయినాయి. కాబట్టి ఇవాళ మోస్ట్ బ్యాక్వర్డ్ కానీ సంచార జాతులు, అర్ధ సంచార జాతులు, విముక్త జాతులు పెద్ద ప్రమాదంలో ఉన్నాయి. కనీసం వీళ్ళకు సామాజిక భద్రత కూడా లేకుండా జీవిస్తున్న పరిస్థితులను మనం చూస్తున్నాం. అయితే మనకు ఆర్టికల్ మూడు వందల నలభై వచ్చిన తర్వాత అక్కడ ఏం చెప్పిందంటే social and educational backward classes వాళ్ళ కోసం జాతీయ స్థాయిలో ఒక కమిషన్ ఏర్పాటు చేయాలి. ఆ కమిషన్ యొక్క నివేదికను పార్లమెంట్ అమలు చేయాలి. ఇక పార్లమెంట్ అమలు చేసే పరిస్థితి లేదు. అప్పటి నుంచి చూస్తున్న ముందు కాకా కలేల్కర్ కమిషన్ పంతొమ్మిది వందల యాభై మూడులో వేసిండ్రు, యాభై ఐదులో తీ అది రిపోర్ట్ వస్తే అది బుట్టదాఖలు చేసిండ్రు. తర్వాత మండల్ కమిషన్ వచ్చింది. మండల్ కమిషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వేసిండ్రు. పంతొమ్మిది వందల ఎనభైలో కమిషన్ నివేదిక ఇచ్చినా కూడా ఆ నివేదిక అమలు మనం చూసినాము. కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో అది కూడా వర్గీకరణ లేకుండా పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఉద్యోగాలలో అమలు చేస్తున్నారు ఇరవై ఏడు శాతం. కేంద్రీయ విద్యా సంస్థలలో రెండు వేల ఎనిమిది నుంచి అమలు జరుగుతూ ఉంది. అయితే భారత రాజ్యాంగంలో నేను ఎందుకు చెప్తున్నానంటే రాజ్యాంగం మీదనే నా యొక్క స్టడీ ఎక్కువ చేసిన. రాజ్యాంగము, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, మైనారిటీ కమిషన్స్, ఈ రోజు వరకు ఉన్నటువంటి అన్ని దాదాపు అన్ని కమిషన్ రిపోర్ట్స్ను స్టడీ చేయడం జరిగింది. ముఖ్యంగా హైకోర్టు, సుప్రీంకోర్టు తీర్పులు, ఒక్క మండల్ కమిషన్ జడ్జిమెంటే ఏడు వందల యాభై పేజీలు ఉంటుంది. అసలు మండల్ కమిషన్ జడ్జిమెంటు తొమ్మిది మంది జడ్జిల రాజ్యాంగ ధర్మాసనం ఇవాళ ఒక మైల్ స్టోన్గా మారిపోయింది. ఈ దేశానికే కాదు ప్రపంచంలో కూడా Indira Sawhney versus Union of India అంటే ఫేమస్ జడ్జిమెంట్ అయిపోయింది. ఇవాళ మనకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ కూడా ప్రామాణికము మండల్ కమిషన్ జడ్జిమెంటే అయింది అయిందనేది మనం చెప్పుకోవచ్చు.